నాకు కూడా తెలియదు, వాళ్ళే లెక్కలేసి నెంబర్ వేస్తారు.
ఓకే, అంతే అనుకుందాం, రౌండ్ సెవెంటీ ఫైవ్.
అసలు ఎప్పుడు లెక్క నేను. యా సరే, ఓకే, సరే, సెవెంటీ ఫైవ్ చలో.
దాంట్లో ఒకవేళ నేను చెయ్యాలి అంటే ఒక రీమేక్ మీది ఏదైనా ఒకవేళ ఏ what do you think will be right for me?
అంటే ఇప్పుడు నేను చేసిన టీజర్ కానీ అన్నీ చూస్తుంటే మాత్రం autograph Autograph చేస్తే బాగుంటుంది అనిపించింది.
One of my favourite. నాకు అది ఎంత ఇష్టం తెలుసా, మీరు అద్దం ముందు నుంచి దువ్విన తలనే దువ్వటం నాకు చాలా ఇష్టం.
యా, దీంట్లో Mass Jatharaలో కొన్ని నాస్టాలజిక్ థింగ్స్ కొన్ని ఉన్నాయి.
కొన్ని
మొత్తం నేను చేసిన సినిమాలు అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఉన్న ట్రైలర్లు చూసావు జాన్ విషయం అని, అలాంటివి చిన్న చిన్నవి అన్నీ అవి ఉన్నాయి దాంట్లో.
అవును అవును.
నీ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి క్యారెక్టరైజేషన్ చేశాను, కానీ నాకు టిల్లులో వన్లోన ఓయ్ ఓయ్ లేవు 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 అలాంటి బాబు లేవు.
ఏ బాబు
So yeah, autograph
నాకు టిల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలామంది you will be the next Ravi Teja, will be the next Ravi Teja అని అన్నారు నాతో. I felt very happy because మీకు తెలుసో తెలియదు, మీకు తెలియదు ఆబ్వియస్లీ అంటారు ఏముండదు.
అనేవాళ్ళు అనేవాళ్ళు అంటారు, అలా అంటారు, కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు. నీ ప్లేస్ నీదే, నా ప్లేస్ నాదే.
అంటే నేను దాన్ని ఎప్పుడు నేను ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే, నన్ను నన్ను ఎవరైనా ఎవరితోటైనా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే యాజ్ is తనలో అవుతాం అని కాదు, మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మనిషి క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తావని అనే పర్స్పెక్టివ్లో తీసుకుంటా నేను దాన్ని.
నేను నీ ప్లేస్లో రాలేదు, నా ప్లేస్లో నేను పర్ఫెక్ట్, ఇది సూపర్. యా ఓకే ఓకే.
మీకు తెలీదు, but there was a time after Krishna and his Leela నేను Ravi Teja గారు బయోపిక్ చేస్తాను నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి డ్వెల్ అయ్యాను ఐడియాలో.
చా అసే బేసిక్ ఏంటంటే బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ వేరు దాంట్లో అవి కూడా ఉండాలి, పాజిటివ్స్ అసలు కాదు, నెగటివ్స్ ఉండాలి.
అస్సలు అమ్మతోడు అవే ఉండాలి. అంటే అంతా జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల అది ఒకటి ఫీల్ అవుతుందా ఎవరికి తెలియదు. That was one of the ideas that I had.
చూద్దాం ఏమో.
డెఫినెట్గా one day if you sit and you open your heart a little more to me then
నాకు కూడా ఒకటి అనుకున్నాను కానీ I don't know name that.
okay. October thirty first కదా రిలీజ్ మరి?
October thirty first మీ సెవెంటీన్త్ కదా, నాకంటే ముందు నువ్వు వస్తావు.
మా అవును అవును, పదమూడు రోజులు బాగా వచ్చింది.
బాగా వచ్చింది నాకన్నీ టీజర్లు ట్రైలర్లు అన్నీ నచ్చింది నాకు.
Thank you.
అంటే మళ్ళీ నాకు ఏంటంటే ఇంతకుముందు చూసి చేసిన సినిమాలకి అంటే ఇది కొంచెం నాకు ఇష్టమైన సినిమా కృష్ణలీల, కృష్ణ లీల.
Krishna and his Leela, అవును అవును
మళ్ళీ నాకు కృష్ణ లీల కంటే లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ ఎనర్జీ దీంట్లో కనిపిస్తుంది.
రైట్,
అది కొంచెం సటిల్గా ఉంటుంది కదా, దీంట్లో చాలా బాగుంది.
అవునన్ను. అప్పుడు అంత తెలియదు యాక్చువల్లీ ఎనర్జీ సినిమాలో ఎలా హోల్డ్ చేయాలి అంటే మేమే రాసుకుని మే అదే అదే
ఎవరు ఎవరు చేయరు, చూసి వాళ్ళు మేమేం చెప్తాం. ఇప్పుడు నా గురించి ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఎనర్జీ అనే వర్డ్ అంటే ఎవర్షన్ వచ్చింది నాకు. సార్ ఎనర్జీ ఎలా ఎలా మెయింటైన్ చేయటం ఏంటారా బాబు, అది అంతే, ఏం చేస్తాం అలా ఉంది అది అంతే. సో ఎనర్జీ అనే వర్డ్ అంటే నాకు అసలు, సో నేను నాకు టీజర్ కానీ మనం నిన్న మనం రిలీజ్ అయిన సొగసు చూడడం సాంగ్ కానీ, అమ్మాయిలు ఇద్దరు బాగున్నావు, నాకు ఆ డైలాగ్ బాగా ఇష్టం.
సాంగ్ వచ్చి
అతని దగ్గర పేరేంటి హర్ష, వద్దు నాకు ఇది వద్దు.
నాకు వద్దు
అవన్నీ బాగున్నాయి.
Thank you, thank you, thank you అన్న.
Yeah, so I wish you all the very best. ఆ సినిమా చాలా బాగుంటుంది,
మీకు నేను ఆల్ బెస్ట్ చెప్పక్కర్లేదు, ఇందాక చూసిన ట్రైలర్ చూస్తే అర్థమైంది ఒక నాచ్ హైయర్ ఉంది సార్.
మంచి commercial with బా with Bhanu's entertainment and వాళ్ళు Already వాళ్ళు సొగసు చూడతరం అవన్నీ చేశారు కదా.
Full full blown commercial entertainment.
సో ఒక రకమైన హ్యూమర్ భానుది, నాకు ఇష్టం అది.
అవును అవును,
సో దీంట్లో అది బాగా వర్కౌట్ అవుతుందని let's hope the best.
లేదు కనిపిస్తుంది. Trailer look bigger than your previous films also.
Good. అబ్బా
No definitely. అంటే I feel మధ్యలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు అండ్ ఈగల్, నాకు పర్సనలీ మిమ్మల్ని నాకు ఆ యాంగిల్లో చూడడం నాకు చాలా ఇష్టం.
ఈగల్ కానీ జనాలకి అది అఫ్కోర్స్ అంటే కాదు, అక్కడే ఆ సినిమాల విషయాలు ఏం ఆడుకుంటాం లేదు, దానికి ఇంకో ఎపిసోడ్ చేద్దాం, ఇంకో ఎపిసోడ్ చేయాలి అది.
బట్ ఫ్యాన్స్ ఇంకా
బట్ నా ఫేవరెట్ సినిమాలు అయ్యాను ఈగిల్ క్యారెక్టర్ కానీ ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్, నా కెరియర్లోనే like one of the best.
నాకు నా ఆటోగ్రాఫ్ కూడా చాలా ఇష్టం.
Yeah, అది సూపర్ ఫిల్మ్స్. అందుకే అందుకే అది పెద్దగా వర్కౌట్ అవ్వాలి. సర్లే, it's okay fine. So ఇంకా
చెప్పాలన్నా what's happening?
Promotions happening, నీది స్టార్ట్ అయ్యింది, నాది స్టార్ట్ అయింది.
Start అయిపోయా, నాది స్టార్ట్ అయింది. అవును,
సో చూద్దాం, సెవెంటీన్ సెవెంటీన్త్ కదా దివాళీ దివాళీ.
అక్టోబర్ సెవెంటీన్ దివాళీ అన్న, దివాళీ రిలీజ్.
సో టూ వీక్స్ తర్వాత నేను రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలని నేను అసలు ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఉన్న సరదాగా జాక్ గురించి మాట్లాడుకోవచ్చా?
అయ్యో శుభ్రంగా మాట్లాడుకోవచ్చు.
నాకు లైక్ నీకు చూడకముందే అర్థమైన అయితే అర్థమైందా లేకపోతే లేదంటే ఇంకెక్కడో బేసిక్గా నాది ఏంటంటే నేను ముందే చెప్పేస్తా, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నాకు రిజల్ట్ అర్థం అయిపోద్ది. ఎక్కడో ఇప్పుడు కొన్ని మనం I don't know చూసిన వెంటనే నాకు నాకు అనిపి అరే ఇదేదో అన్నానా అనిపించిందా అవుట్, అది అనిపించకపోతే హిట్, అది అనిపించకపోతే హిట్. అది అది నాకు దీనికి అసలు ఫుల్ తరోగా ఎంజాయ్ చేస్తున్నా. ప్రజెంట్ కిషోర్ సినిమా చేస్తున్నా, అది విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నా సినిమా. సో నాకు తెలిసి తెలుసు కదా బాగా ఎంజాయ్ చేసి ఉంటాను.
తెలుసు కదా, నేను నమ్ముతున్నాను.
జాక్ అంత ఎంజాయ్ చేయలేదని అనుకుంటున్నాను, బీ ఆనెస్ట్.
అంటే హోప్ ఉండింది డెఫినెట్లీ, కాకపోతే ఎక్కడో అనుకుంది కన్వే అవ్వట్లేదు.
అది హోప్ ఉండాలిగా.
అంటే ఇప్పటికీ I still be honest with you, నా ఐడియా నన్ను చాలా ఎక్సైట్ చేసింది.
Idea super idea.
Idea super idea actually.
కొన్ని అంతే సిద్ధు, మనకి ఐడియా అంటే భలే ఉంటే ఎగ్జిక్యూషన్ టైంకి మొత్తం అంతా ఫైనల్ ప్రోడక్ట్ సరికి అమ్మ అనుకుంది ఏంటి జరిగింది ఏంటి అదే.
ట్రాన్స్లేషన్ జనరేషన్ లాస్ ఏదో జరిగిపోద్ది కదా, సో ఐడియా చాలా ఎక్సైట్ చేసింది.
ఎస్ ఎస్ ఎస్
But towards the end somewhere ఒక భయం అయితే ఉండింది లోపల, మీరు అన్నట్టు ఎక్కడో అనిపిస్తూ ఉంటుంది అంటారు కదా, అదైతే ఉండింది.
నాకు నేను భయం అనేది లేదు, భయం అనేది ఎప్పుడూ లేదు అసలు. ఓకే ముందే ఓకే అనుకుని చేసాం అయిపోయింది. దాంట్లో కొన్ని తప్పులు మనమే ఉంటాయి, వాళ్ళు బేసిక్గా ఇప్పుడు నేను ఒకటే అనుకుంటాను, flop is my mistake, ఒక decision నేను తీసుకున్నాను కాబట్టి హిట్ అందరిది, very clear.
On me కరెక్ట్, హిట్ అందరిది absolutely
So how's with Neeraja?
Fantastic అన్న. Will be actually surprised, తను first time director, తను ఇలా ఈ సినిమా తను తీసిందా అని.
Yeah, బేసిక్గా తను చాలా sensible.
And emotionally she is very strong, emotion is very strong. తను ఏదైనా విషయం ఫీల్ ఫీల్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా emotionally she is very strong.
బేసిక్గా ఒక ఒక ఆడదానిలో కొంత మగాడు ఉంటాడు, కొంత మగాడులో ఒక ఆడదాని ఉంటుంది. తనలో మగాడు పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంటుంది.
Actually మీరు ఈ సినిమా చూస్తే మీకు అనిపిస్తుంది తెలుసా, ఇది నిజంగా ఒక అమ్మాయి తీసిందా ఈ సినిమా మీకు అనిపిస్తుంది.
చాలామంది అనవసరంగా అయ్యో అయినా మిస్ అవుతాం నంబరు, మిడ్ నైట్ పడుకునే ట్వెల్వ్ థర్టీ కొంతమంది ఫోన్ చేస్తుంటారు. ఇన్సెక్యూరిటీ, దాన్ని ఇన్సెక్యూరిటీ అంటారు. దాన్ని నీకు చెప్పక్కర్లేదు, you know very well. So నాకు అలాంటిది జీరో, వన్ పర్సెంట్ కూడా ఉండదు.
నేను ఇది సెకండ్ టైం మీరు అన్న మాట వినడం, it's a practice అని. ఏదో ఏదో ఇంటర్వ్యూలో చూస్తే చూస్తే రితిక్ రోషన్ గారు కూడా ఒక మాట అన్నారు ఒకసారి, that happiness is a practice, హ్యాపీగా ఉండడం అనేది ఒక ప్రాక్టీస్ అని.
Practice, yeah yeah
సెకండ్ టైం వింటున్నాను అన్నమాట.
యా ప్రాక్టీస్ డెఫినెట్గా ప్రాక్టీస్. అది త్రీ మంత్స్ పట్టవచ్చు, సిక్స్ మంత్స్ పట్టవచ్చు, వన్ ఇయర్ పట్టవచ్చు, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ పట్టవచ్చు, but practice set, all set అయిపోతుంది. అంటే ఇక్కడ నాకు తెలిసి నేను ఎప్పుడు ఏ స్ట్రెస్ తీసుకోను సిద్ధు, స్ట్రెస్ అసలు తీసుకోను. నువ్వు డెఫినెట్గా తీసుకుంటావు నాకు తెలుసు. అట్ the same time ఏంటంటే కొంచెం నీ కెరియర్ ఇప్పుడు లైక్ ఇంకా ఇంకా స్టేజ్ ఉన్నావు కాబట్టి కొంచెం నేను గ్రోయింగ్ స్టేజ్లో కూడా ఎప్పుడు లేదు నాకు.
తీసుకుంటా ఇప్పుడే గ్రోయింగ్ స్టేజెస్లో. అదేంటన్నా అలా ఎలా అలా ఎలా కుదురుతుందన్న?
I don't know, అదంతే మొదటి నుంచి అంతే. అది కొన్ని స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సెస్, వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాను పర్సనల్గా.
ఓకే,
సో యా, నేను అసలు స్ట్రెస్ ఇలాంటి ఏదైనా టేకింగ్ సీరియస్లీ అసలు ఏది ఏది సీరియస్గా తీసుకో అస్సలు.
అది వరం అన్న, అది
వీళ్ళు అంటుంటారు మొత్తం అలా అంటుంటారు. మన కో యాక్టర్ ప్రవీణ్ ఇలా అంటాడు, అదే కుదరదానే, అంతే కుదరదానే, మీకు ఇలా కుదరదానే మాకు అంటుంటారు.
అది కరెక్టే సార్, అలా
అది person to person మళ్ళీ.
person to person కదా.
బట్ నువ్వు కూడా హ్యాపీ గో పర్సన్. నా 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 అబ్జర్వేషన్లో మాత్రం
హ్యాపీగా నాకు ఒకే నన్ను రియలైజ్ అయిన విషయం ఏంటంటే, నాకు జనరల్గా నాకు సినిమా ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత పని ఉన్నా, ఎంత ఎక్కువ వర్క్ ఉన్నా కూడా నేను ఎప్పుడు యాక్చువల్లీ స్ట్రెస్ తీసుకోను. నాకు ఓన్లీ స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది అంటే నాకు అన్సర్టనిటీ వల్ల వస్తుంది. అంటే అన్సర్టనిటీ
సేమ్ అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే కొంచెం బుర్ర కరెక్ట్గా పనిచేసే ప్రాబ్లం అదే, కాంట్ స్టాండ్ స్టూపిడిటీ, అది పెద్ద ప్రాబ్లం.
నా వల్ల కాదు అసలు అది.
చిరా నాకు కోపం రాదు, చిరాకు వస్తుంది, తప్పదు. కొంచెం సంవత్సరాలు పడుతుంది అలవాటు అవ్వాలంటే, బట్ తప్పదు. ఇప్పుడు ఏంటంటే నేను నేను ఇలా ఉన్నాను కదా, నా సేమ్ అంత నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదురా, నేను ఎంత ఆలోచిస్తానో ఎలా ఆలోచిస్తాను దాంట్లో twenty five to maximum forty percent దగ్గర రండి రా, అదొక రిక్వెస్ట్ చేస్తాను.
కరెక్ట్, ఒక ఆనెస్టీ ఉండాలి కదా.
యా,
అంటే ఎలా ఉంటుంది అంటే అన్న, ఇప్పుడు కూర్చుంటాం ఆఫీస్లో, ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఒకసారి ఆర్టిస్ట్ తోటి మాట్లాడండి, ఆయన నవంబర్లో అవైలబుల్గా ఉన్నారా లేదా అంటే, సరే సార్ మాట్లాడతామని చెప్పి పక్కకు చూస్తారు. ఎందుకు ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదు వాళ్ళ మేనేజర్, ఇమ్మీడియట్గా ఎందుకు వెళ్ళలేదు ఆ ఫోను అంటే రేపు సాయంత్రం ముహూర్తమా దానికి?
చేయరు చేయరు చేయరు. నువ్వు ముహూర్తాలు అవి నేను జీరో.
లేదన్న, అస్సలు లేదు. నేను కూడా జీరో,
నేను దినం వాస్తు ముహూర్తం ఇలాంటివి నేను అస్సలు అందరికీ ఉంటాయి.
అస్సలు లేదు. మా నీర్జాకి ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
ఎక్కడో ఎక్కడో మనలాంటి విత్తనాలన్నీ ఏదో వన్ పర్సెంట్లో ఉంటారంటే నాకు నాకు ఇలాంటి వాళ్ళతో అస్సలు పని లేదు.
లెవెన్ ఇలెవెన్, ఈ లెవెన్ ఇలెవెన్ కొత్తగా స్టార్ట్ చేశారన్న.
లే అదేంటది
అంటే ఇప్పుడు time eleven eleven o'clock eleven minutes అయింది అనుకోండి, అది అవ్వగానే చేస్తున్న పని ఆపేస్తున్నారు, చేస్తున్న పని ఆపేస్తారన్న.
అదే అది నాకు అస్సలు అర్థమే కాదు నాకు నాకు అది
స్టీరింగ్ కూడా వదిలేస్తారేమో నడుపుతుంటే, వదిలేసి లెవెన్ ఇలెవెన్ అని చెప్పి మొక్కేసుకుంటారేమో,
చాలామంది అంటారు. అంటే ఇప్పుడు ఏముంది, వాళ్ళు ninety nine percent we can't fight with.
ఏం చేయలేం.
మనం ఫైట్ చేద్దాం, ఇంపాసిబుల్, సరెండర్ కూడా వద్దు.
సరెండర్ అయిపోవడం బెటర్.
ఓకే మీ పని మీరు కానీ మా పని మీరు కానీ, సింపుల్ అంతే. అది పెద్ద అసలు
ఇంకా ఇంకొంచెం టైం పడుతుంది ఇక్కడికి రావాలంటే. నేను
లేదు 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 నువ్వు చాలా వరకు వచ్చేసినట్టు, ఎందుకంటే నువ్వు బాగానే వచ్చేసినట్టు. నువ్వు బల్బ్ నువ్వు డాన్స్ చేసావు నువ్వు అసలు.
డాన్స్ చేశాను,
నాకు నాకు తెలిసి త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఉంటాను మా సీన్ చెప్తాను అనమాట, డాన్స్ సీన్ సేమ్ థింగ్ నేను నిన్నే నిన్నే పెళ్ళాడతలో చేశాను.
గుర్తు నాకు గుర్తుంది, ఇలా అలా అనుకుంటూ క్లబ్లో డాన్స్ చేసుకుంటూ వస్తారు.
దగ్గరికి వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ నేను, నువ్వు చేయరా అన్న, నేను చేయనన్నా, చేయబే నెక్స్ట్ సినిమా అంటే నెక్స్ట్ సింధూరం కదా, మరి ఏంటి ఉంటావా తీసేయమంటావా, సరే రా అది అప్పుడు చేశాను అనమాట.
ఓకే. ఓ సో మీరు ఓ సో నిన్నే పెళ్ళాడితే చేసే టైం అవును, బట్ అప్పటికి మీరు సింధూరం చేస్తున్నారు.
ఫ్రీకి అసిస్టెంట్ డైరెక్టరు సరే అన్న అంటున్నారు, నాకు నేను నమ్మలేదు అప్పుడు. బట్ ఏంటంటే తర్వాత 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 అది సర్లే అదో కదా వద్దులే ఇక్కడ అంత టైం ఉందా.
అదే మాట్లాడుకుందాం అన్న, మన సినిమాల గురించి ఏం మాట్లాడతాం చూడండి ప్లీజ్, మా సినిమా చాలా బాగుంటుందని ఎన్నిసార్లు చెప్తాం, మనకి బోరు వాళ్ళకి బోరు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్. అది కూడా ఏంటంటే ఫస్ట్ ఎస్ ఓకే మనం నేను యూస్ టు ఇమిటేట్, నేను ఏంటంటే యాక్టర్స్ ఇమిటేట్ చేసాను కాదు, అప్పుడు అతను కెమెరా అతను లేదంటే ఓ వాళ్ళని ఇమిటేట్ చేస్తుంటే అసలు Vamsi like very impress with అమ్మ భలే ఉందని చెప్పేసి ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే అప్పటికే మనం స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి స్ట్రగుల్ అయ్యి ఒక్కలే అనుకున్నాం అవదు ఇది. బట్ ఆయన సీరియస్గా ఉన్నాడు, నేను దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాలి. అప్పుడప్పుడు అనమాట లొకేషన్కి వచ్చి అడిగాడు అనమాట, ఏంట్రా వర్కౌట్ వెళ్తున్నావా, జిమ్కి వెళ్తున్నావా? వెళ్తున్నాను, ఎల్లుండి కాదు. కానీ ఒకసారి తర్వాత తర్వాత ఏంటంటే అరే ఏమో కొంచెం పని ఏమంత రెండోసారి అడిగాడంటే డెఫినెట్గా అప్పుడు స్టార్ట్ చేశాను. అది మెల్లిగా స్టార్ట్ చేసి
ఆ ఫీలింగ్ ఏంటన్నా డైరెక్టర్ అవుదాం అని వస్తే అది అంటే అప్పటికి నాగార్జున గారితో సినిమా చేస్తున్న ఒక డైరెక్టర్.
యాక్టర్ అవుదాను వచ్చాను నేను.
ఓకే ఓకే
యాక్టర్ అవుదాం ఎక్కడ టోటల్ రిజెక్టెడ్ రిజెక్టెడ్ కొడతాం చూడు సినిమాలు కొడితే అలా అనమాట. తర్వాత ఏంటంటే నాతో పాటు స్ట్రగుల్ అయ్యే వాళ్ళు చాలామంది, ఒక మేము ఒక సిక్స్టీ టు సెవెంటీ పీపుల్ ఉండేవాళ్ళం చెన్నైలో. సో అర్హత ఉన్నవాడికి వెళ్తుంటే I feel good, I use to feel like నాకు యా ఫైన్. అర్హత లేని వాళ్ళకి ఎక్కువ వెళ్ళాయి, మంచి మంచి క్యారెక్టర్స్, ఏంటో రికమెండేషన్ క్యాండిడేట్లు మొత్తం. అప్పుడు అనిపించింది ఓకే ఇది కాదు మనం మనకి వేరే అది ఆ కాన్ఫిడెన్స్, అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది అసలు సమస్య లేదు, హండ్రెడ్ కాదు అసలు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండేది. This is not నేను ఎందుకు రాలా ఈ రికమెండేషన్ కాదు. బట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు ఏంటంటే అవతల వాళ్ళ రియాక్షన్స్ నా ఎంటర్ అవ్వగానే నేను ఎవరు నేను అనేవాడిని కదా సార్ యాక్టర్ అండి, నేను ఆర్టిస్ట్గా ట్రై చేస్తాను, నేను అనలేదు, నా నోటితో ఎప్పుడు అనలా. అది దాన్ని ఇప్పుడు అనుకుంటే అది బలుపు అంటారు, నో అది నా కాన్ఫిడెన్స్.
అంతే కదా,
ఒకసారి ఒక particular producer, I don't name, నేను ఎంటర్ అవ్వగానే లేచి నిలబడ్డాడు ఆయన. అరే చా అంటే డెఫినెట్గా ప్రజెన్స్ అది ఉంది అది ఉంది అని ఉంది అని మెషిన్.
ప్రెజెన్స్ కమాండ్ చేస్తుంది అది
సో అలాంటి ఒకటి రెండు జరిగినాయి. సో అక్కడే కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా పెరుగుతుంది మనకి.
డెఫినెట్గా కదన్నా
యా అలా జరిగింది. ఆ తర్వాత ఇది ఇది జరగడం అప్పటికి చాలామంది అవసరం నీకు అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్నాడు కదా, నీ యాక్టర్ ఏంటి, నిన్ను నిలబడుతుంది పెద్ద హిట్, రకరకాలు ఉంటారుగా, అది నేను కొత్తగా చెప్పక్కర్లేదు, వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఉంటారు. అవును అవును అవును, వాళ్ళే ఎక్కువ ఉంటారు. మిత్స్ చాలా మిత్స్ చెప్పే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. సో ఒక ఫోటోషూట్ జరిగింది, ఫోటోషూట్ చూసి ఫోటోలు చూసి నాకే చా ఇది నేనా అని నాకే నమ్మబోదు కాదు. దాంతో అతను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ అయిపోయి
ఫిక్స్ అయిపోయారు. అంటే యాక్టింగ్ చేద్దాం అని ఫిక్స్ అయ్యారా, హీరో అవుదాం అని ఫిక్స్ అయ్యారా?
నేను యాక్టింగ్ హీరో అవుదాను కాదు, నో నో నేను అంత తర్వాత నేను అనుకుంది ఒకటి, ఆ తర్వాత వచ్చింది అంత బోనస్, సూపర్ బోనస్ అంతా.
యాక్టింగ్ చేద్దాం ఫిక్స్ అయ్యారు, హీరో అవుదాం ఎప్పుడు అనుకోలేదు. అంతేనా?
సో
నాకు డాన్ సీను సినిమా షూట్ చేసినప్పుడు ఒక చిన్న మెమరీ ఉంది నాకు.
ఏంటిది?
నేను అప్పుడే అంటే నేను చిన్న టూ మినిట్ రోల్ చేయడానికి వచ్చాను కదా, సో అలా పక్కన నుంచి చూస్తున్నాను అనమాట షూటింగ్ అంతా ఏం జరుగుతుంది అది అని చెప్పి చూస్తుంటే మీరు వచ్చారు, వచ్చి కూర్చున్నారు, డైరెక్టర్ మీకు ఏదో షార్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు అప్పటికి ఇప్పటికీ చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే మీరు స్క్రీన్ మీద ఆ లెవెల్లో ఉంటుంది కదా మీ టోన్ కానీ మీరు మాట్లాడే పద్ధతి కానీ, రియల్ లైఫ్లో మీరు చాలా సాఫ్ట్ స్పోకెన్. నేను మిమ్మల్ని రానా వాళ్ళ ఇంట్లో కలిసినప్పుడు కూడా అదే అనుకున్నాను, ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నారు ఏంటంటే నాకు స్క్రీన్ మీద ఓయ్ అది అలవాటు, మీరు అంటేనే అది గుర్తొస్తుంది ఫస్ట్.
అది బయట ఓ అంటే బాగోదు.
ఇంత ఇంత కూడా ఇంతకంటే సాఫ్ట్ స్పోకెన్.
అది అదే అంటున్నాను కదా. సో అదే ఫస్ట్ నాకు రాజమౌళి గారు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అదే. నాకేమో you నేను చూసి డే వన్ చూసి మీకు బయటికి సీన్ తేడా లేదన్నాడు. గ్రేట్ కాంప్లిమెంట్ అది నాకు. ఫస్ట్ ఆయన ఇచ్చాడు నాకు ఈ కాంప్లిమెంట్.
Very good.
Yeah, చాలా ఇలా చాలా ఉన్నాయి.
నా మెమరీ వినండి డాన్ సీన్ అప్పుడు.
యా
సో నేను ఉన్నాను, ఉంటే మీరు వచ్చి కూర్చున్నారు, కూర్చుంటే ఎవరో ఒక అతను అలా వెళ్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు మిమ్మల్ని. గుడ్ మార్నింగ్ అండి అన్నారు. చేసి అతనే మళ్ళీ తిరిగి వస్తూ వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నారు. అంటే ఇందాక ఆల్రెడీ చెప్పావు ఏమైనా పని ఉందా అని అడిగారు.
అయి ఉండదు. ఎస్ యా, ఇది నేను that's మీ. ఇప్పుడు ఇంకోటి వస్తాడు ఎవడు.
నాకు అప్పుడు అర్థమైంది ల్యాండ్ మైన్ అటు ఉంది, ఇటు నుంచి వెళ్దామా అని చెప్పి.
కొంతమంది ఇలా మనకి ఇలా చూస్తుంటారు, ఏం అనుకుంటాం కలవడానికి వచ్చి, ఏంటి ఏంటి అంటాను. ఏంటంటే ఏంటి చెప్పంటే లే ఊరికేనండి, ఊరికే ఎవడు ఎవడిని కలవటం రారో చెప్పి సావు అంటారు. మిమ్మల్ని కలవటానికి వచ్చాను చెప్పను, ఓకే చెప్తాను సరే చెప్పు అంతే తప్ప ఊరికి ఊరికి ఊరిని ఎవడొస్తాడు, ఎందుకు వస్తాడు, ఇలాంటివి చాలా జరుగుతుంది.
ఆ గ్యాప్ చాలా ఇరిటేటింగ్ ఉంటుంది కదన్న, పాయింట్కి రాకపోయేసరికి
నువ్వు యా నాకు పాయింట్ రాకపోయినా అడిగిన సమాధానం చెప్పకపోయినా నాకు రే అనిపిస్తుంది. ఏ అబ్బాయి పర్లేదండి, ఏంటంటావు, ఏదైనా పర్లేదు, ఏదైనా పర్లేదు ఏంట్రా, ఏదైనా పర్లేదు ఏంటి.
ఏదో ఒకటి చెప్పి సావచ్చు,
సో ఇలాంటివి మనకి తగులుతుంటారు. ఆ కాసేపు చిన్న మనకి చిన్న అవుతుంది.
ఒక ఇదవుతూ ఉంటుంది. But it's a practice
Yeah exactly. So ప్రాక్టీస్లో ఏం జరిగిందంటే మెల్లిమెల్లిగా అసలు కలవటం మానేస్తే బెటర్. అసలు మేము కలిసేది ఏంటంటే కొంచెం బుర్ర ఉన్న వాళ్ళకి సెన్సిబుల్ అండ్ వర్కింగ్ విత్ ఎవరైతే నేను పని చేస్తూ ఉంటానో వాళ్ళతో తప్ప నేను అస్సలు ప్రైవేట్ పర్సన్.
అంతేనా? తగ్గిపోద్ది కదన్న, చాలా రేడార్ కూడా ఇదైపోద్ది,
హాయిగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఏదో ప్రోగ్రాంలో అడిగారు మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు ఉంటుంది, నేనే. సో యా
టాలరెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి బాగా ఒక పాయింట్.
నాకు అసలు బాబోయ్ అసలు ఇంపాసిబుల్.
బీవీఎస్ రవి చెప్తూ ఉంటాడు, వేరే టైంకి రారా మీరు వస్తానంటారు కానీ మీరు రారా టైంకి అని చెప్పి మీరు చెప్తారంట కదా,
చెప్పాడా చెప్పాడా వాళ్ళు ఈరోజు తిట్లు తింటారు, విఎస్ కానీ హరీష్ కానీ ఎప్పుడు అసలు తిట్లు తింటానే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అమ్మయ్యా తిట్టకపోతే వాళ్ళు సీరియస్ పాప ఫీల్ అవుతారు, ఏంటి ఏదో ప్రాబ్లం ఏదో వచ్చిందని సీన్ అడుగుతుంటారు, ఏంటి తిట్టలేదు ఏంటి వాళ్ళు మమ్మల్ని.
ఫీల్ అవుతారు సంథింగ్ is not right అని.
ఇంకేమన్నా మనం మీ ప్రొడ్యూసర్ బిషో, మా ప్రొడ్యూసరే మీ ప్రొడ్యూసర్
అంత
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది మీ మీ హోమ్ ప్రొడక్షన్ కదా సితార్లో, సితార్ మీ హోమ్ ప్రొడక్షన్, మాకు కూడా ఎంట్రీ ఇచ్చారు.
ఏ ఏది
Thank you.
మీరు వాళ్ళకి ఇచ్చారు. మ్యూజిక్ ఎవరన్నా Mass Jathara కి? భీమ్స్ కదా.
Bheems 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 ఎందుకంటే యా యా టిల్లు స్క్వేర్కి ఇంకా ఇంకోటి సితార్లు ఇంకో దానికి కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినాడు.
నాకు టిల్లు స్క్వేర్కి బ్యాక్గ్రౌండ్ చేశాడు స్కోర్. మ్యాడ్ mad mad square రెండు తను చేశాడు.
మ్యాడ్ తనగా music తనగా సూపర్ Super talented
టిల్లు స్క్వేర్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడు. crazy candidate. కానీ
అతను. కొన్ని కొన్ని సౌండ్స్ పంపిస్తుంటాడు నాకు. ఇప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది అతను మాట నమస్కారం సార్ అంటాడు ఏంటో, ఒరే ఏది చెప్పడం మాంటరా బాబు అంటాను నేను.
అది ఏదో ఒక చిన్న కట్ ఆఫ్లో ఉంటాడు అన్న, ఒక చిన్న, అంటే every good artist is a little crazy like that no.
ఇది విచిత్రంగా ఉంటాడు అంటే బట్ yeah So ఒక రకంగా ఉంటాడు తను.
వచ్చేసరికి మైక్లో అరుస్తున్నాడు ఒకరోజు ఇక్కడ పార్క్ హయత్లోనే మ్యూజిక్ కంపోజిషన్ జరుగుతుంటే రూమ్ ఎంటర్ అయ్యా.
మా
సూట్ రూమ్లో ఎంటర్ అవ్వగానే వాళ్ళు కంప్యూటర్ కాదు కాదు మైక్లో లాయ్ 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 అని అరుస్తున్నాడు ఒకసారి వెళ్ళేసరికి.
ఓకే అంటే అరుస్తున్నాడు, తిడుతున్నాడా? ఓ
నాకు అర్థం కాలేదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా అట్లా. అటు ఇటు చూసుకున్నాను నేను, మా డైరెక్టర్ చూసుకుని ఓకే అట్లుంటుంది భీమ్స్తోని అనుకున్నా.
కాబట్టి మంచి మాకు నంబర్ ఇచ్చాడు, నాకు ప్రజెంట్ జరుగుతుంది కూడా బ్రహ్మాండంగా బ్రహ్మ మంచి మ్యూజిక్ ఇచ్చాడు.
మీకు దానికి చాలా బాగా ఇచ్చాడు. నాకు ధమాకాలో గిర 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 నాకు చాలా ఇష్టం అది.
ధమాకా ధమాకా అయ్యా దీంట్లో కూడా బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇప్పుడే ఇందాక భాను చెప్తున్నాడు, చూస్తాడు, నేను రేపు చూస్తున్నా.
అవునా? అదే గిర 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 అది చూసే నేను టిల్లు స్క్వేర్కి పిలిచాను. ధమాకాకి చేసిన చూసే పిలిచాను నేను. మాకు తమన్
తమన్ మా అతనిగా స్టార్ట్ అయ్యాడు.
అంతే కదా.
తమన్ super songs అసలు.
నాకు చాలా ఇష్టం కిక్ పాటలు, super album Kick album మొత్తం
నాకు నాకు తమన్ అదే సినిమా హిట్ అవ్వచ్చు ఫ్లాప్ అవ్వచ్చు, కానీ తన మ్యూజిక్ ఎప్పుడు ఫ్లాప్ అవ్వాలి.
ఫ్లాప్ అవ్వాలి. కరెక్ట్.
అతను ఎప్పుడు నా కాన్స్టెంట్ ప్రతి అన్ని ఆల్మోస్ట్ అన్ని సాంగ్స్ ఏదో ఒకటో రెండో తప్ప మిగతా అన్ని సాంగ్స్ సూపరే. చాట్ బస్టర్స్ అంటే కిక్ కానీ మిరపకాయ కానీ యా బలుపు. ఇప్పుడు ఈ మధ్య గ్యాప్ వచ్చింది మాకు, మళ్ళీ చే నెక్స్ట్ చేద్దాం, యా చేద్దాం, చాలా గ్యాప్ వచ్చింది.
అవును, నెక్స్ట్ చేయాలి మళ్ళీ. అవును అవును. మీరు డైరెక్టర్ గురించి చెప్పండి, మీ భాను గురించి.
భాను భోగవరపు చాలా కామెడీ టైమింగ్ సూపర్ టైమింగ్, స్లోగా ఉంటాడు, ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లో అలా చూస్తాడు, చెప్పని కావాల్సింది చేస్తాను.
కామెడీ టైమింగ్ ఏంటి?
అసలు నీకు కొంత ఐడియా ఉందా తన గురించి? ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వలేదా?
లేదు, ఒక్కసారి కలిసాను ఒకేసారి.
పెద్ద ఇంటరాక్ట్ అవ్వలేదు కదా, ఏం ఫ్యూచర్లో అవ్వచ్చేమో. అడిగిన వెంటనే గాల్లో చేస్తాడు ఒకసారి ఇలా, ఇప్పుడు సమాధానం మెల్లిగా చెప్తాడు అనమాట. అతనిలోన ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు చాలా చెప్పినట్టున్నాను, అతనికి పార్ట్నర్ నందు, వాళ్ళిద్దరు ప్రాపర్ సింక్లో ఉంటారు.
రైటర్ అతను?
రైటర్ అతను నందు, వాళ్ళిద్దరు కలిసే రాసుకుంటారు.
ఓకే ఓకే.
ఏదైనా అబ్బాయి ఆ భాను ఆ సీన్ ఇంకా బెటర్గా చేయవచ్చు కదా, ఎందుకు ఫస్ట్ ఫిల్మ్ ఎలా ఉండాలి, ఎక్కడ లూజ్గా వదలొద్దు. బేసిక్గా ఏమనుకుంటాం, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తాం అనుకుంటాం కదా. వెళ్తాడు, అరగంట నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కాల్ వస్తుంది నాకు, సార్ అయిపోయింది
ఇంకో వర్షన్
చాలు తీసుకొస్తాడు, ఆ వర్షన్ సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎందుకు ముందు రాలేదు?
అలా తన తనలో అది ఉంది చాలా. తన బా తన బాడీ లాంగ్వేజ్, తను అన్నీ చాలా స్లోగా ఉంటాయి కానీ ఇది ఇది ఎస్
But that's a great quality అన్న, చెప్పిన వెంటనే అర్థం చేసుకుని వెళ్ళి రావడం అనేది.
సీరియస్లీ. సో ఈ సినిమా Mass Jathara అతను అతని కోసం సినిమా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా
Hundred percent it looks like it's a very good film. It looks very big also.
కోరుకుంటున్నాను. Proper commercial package, proper songs అన్నీ ఉంటాయి.
అది మీ అన్ని సినిమాలు ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజీ కాదన్నా.
ఇది ఇది కొంచెం తన టచ్లో, తన తన టచ్.
మీకు ఏంటి పోలీస్ అని నేను అడగదాం అనుకో ట్రైలర్ చూసిన వెంటనే కానీ పోలీస్ అనగానే ఏంటి ఫస్ట్ బాడీలో నుంచే ఫస్ట్ వాడు బయటకు వస్తాడు.
ఓ అదే లేదు, అదే లేదు అది.
నాకు క్రాక్ ఎంత ఇష్టం అంటే సినిమా నాకు హీరోయిన్ ట్రాక్ చాలా తక్కువ ఉంటుంది ఆ సినిమాలో.
యా ఓ
కంప్లీట్లీ మీ మీద విలన్ మీద నడిపించిన ఒక డ్రామా అది.
Police, yeah almost yeah correct. అదే అది ప్రాపర్గా స్టార్ట్ అయింది విక్రమార్కుడితో.
Of course
విక్రమార్కుడితో తర్వాత ఇంక పోలీస్ అనేసరికి ఏంటంటే కొంచెం ప్రాపర్గా సెట్ అయింది అది. సో దీంట్లో కూడా ఆర్పిఎఫ్, దీంట్లో railway police, railway police బాగుంది.
railway police force. Okay okay.
దాని తగ్గ సీన్ ప్రాపర్ మాసీ మాసీగా ఉంటాయి, అన్నీ బాగుంటాయి. ఎంటర్టైన్మెంట్ లీలాకి లీలా కూడా యూస్ you different లీలా దీంట్లో,
నో ట్రైలర్లో డెఫినెట్లీ అనిపించింది కూడా.
డిఫరెంట్ లీలా కొంచెం ఇప్పుడు దాకా చేసిన లీలాకి ఇప్పుడు ఈ దీంట్లోనే లీలాకి
తన లుక్ వైజ్ కూడా కాస్త ట్యాన్ అయింది ఏంటో, కరెక్టేనా?
లైట్గా మేకప్ మేకప్ అది కొంచెం యా చేంజ్ చేసుకోవాలి.
ట్యాన్ చేసుకుందా?
ఎందుకు చేసుకుంటారు? ట్యాన్ ఎందుకు చేసుకుంటారు?
ఆహా, మేకప్లో మేకప్లో
మా మేకప్లో ట్యాన్ చేసుకుంది అది. <laughs> యా మేకప్లో కొంచెం ఆ విజయనగరం సైడు, అటు సైడు అరకు అటు side. yeah So మీ మ్యూజిక్ కూడా చాలా బాగుంది, సాంగ్స్ అన్నీ భలే ఉన్నాయి అసలు.
Nice nice. వాడు అంటే తమ్
ఆడు తమన్ ఒకడు ఏంటంటే కొంచెం రొమాంటిక్ సాంగ్స్ చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.
చాలా బాగా చేస్తాడు యాక్చువల్లీ,
మెలోడీ అసలు ఎర్ర తీసేస్తాడు
తిరగొడతాడు. అవును కాదు తెలుసు కదా, టీజర్ చూసారా మీరు?
అన్నీ. నీ సాంగ్స్, సింగిల్స్, టీజర్లు మొత్తం అన్నీ చూసేగా వచ్చింది. లేకపోతే ఇక్కడ ఇక్కడికి వచ్చినానో చూడలేదు నేను, నేను ఎప్పుడో వచ్చినప్పుడే చూశాను ఆ డైలాగ్స్.
చూసేసి వచ్చారు,
కానీ నీరజా కోనా నుంచి అసలు నేను గుడ్, వెరీ గుడ్.
ఎక్స్పెక్ట్ చేయరు, అదొకటి ఉంటుంది
లేదు తనకు క్లారిటీ ఉందనే విషయం మాత్రం తన మాటలో తెలుస్తుంది. బట్ she రాయటం, ఎగ్జిక్యూట్ చేయటం అది ఒక totally different ball game కాబట్టి యా చాలా బాగా చేసింది.
ball game అండి. అవును అవును.
నేను నాకు తెలిసి నేను మళ్ళీ తిరిగి నేను అవుట్డోర్కి వెళ్తున్నా, వచ్చేలోపు సినిమా రిలీజ్ అయిపోద్ది.
మీరు ఎప్పుడు వస్తున్నారు? సెవెన్
నేను లేదు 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 నాకు అవదు అవదు రిలీజ్ అయిపోద్ది, వచ్చిన తర్వాత చూస్తాను.
మీరు స్పెయిన్ వెళ్తున్నారు కదా,
Yeah yeah so twenty five days
ఏదైనా కిషోర్ సినిమానా?
Kishore. Yeah దాంట్లో కూడా ఇలాంటి ఇద్దరు అమ్మాయిలతో కొంచెం గోల్ ఉంది, గోల్ ఉంది.
ఏంటది లవ్ స్టోరీయా?
లేదు ఏదైనా ఇప్పుడు మీది లవ్ స్టోరీ, మాదేంటంటే ఫ్యామిలీ లవ్ స్టోరీ. మాది ఫ్యామిలీ లవ్ స్టోరీ ఏంటంటే సెన్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ అలా కాదు, అలా అంటలేదు నేను, wife and so what next.
Bad ass అన్న నెక్స్ట్.
ఆ సూపర్ టైటిల్ అది, బ్యాడ్ యాస్, కిక్ యాస్ అని అనుకున్నాను టైంలో నేను.
బ్యాడ్ యాస్ అవునా? Story of an actor, story of an actor.
పెట్టవచ్చు, ఏం పర్లేదు. యా స్టోరీ నాకు వంశీ చెప్పాడు, స్టోరీ ఆఫ్ క్యారెక్టర్ అది. అండ్ నాకేంటి స్టోరీ ఆఫ్ యాక్టర్ అనేసరికి I don't know మీరు ఎలా ట్రీట్ చేయబోతున్నారు దాన్ని, but I want to know.
It's a father and son story basic.
Yeah but not film backdrop, backdrop okay, film backdrop okay okay,
అసలు original emotion అది. Film backdrop, fully film backdrop, fully film backdrop, but father and son story.
అచ్చా అచ్చా ఓకే ఓకే ఫైన్. సో తెలుసు కదా, I wish you all the very best. ఆ Cinema నాకు ఇది నా టీజర్ అన్నీ చూసేసరికి ఒక చాలా ప్లెజెంట్గా ఒక లేక ఒక బ్రీజ్ అలా ఉంది.
Thank you, thank you.
ప్రతి సౌండ్.
కొంచెం వైల్డ్ కూడా ఉంటుంది అన్న అసలు చిన్న వైల్డ్నెస్ కాదు, క్యారెక్టరైజేషన్ వైజ్ కూడా ఆ, వాడు సినిమా కాస్త ఒక half an hour forty minutes తర్వాత ఒక రకమైన వైల్డ్నెస్ స్టార్ట్ అవుతుంది ఆ క్యారెక్టర్లో.
కొంచెం ఆ, లేదు నీ డైలాగులు వైల్డ్గానే ఉంటాయి కదా. తర్వాత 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 ఓ ఆ. ఓహో,
ఏంటంటే ఇలా బిహేవ్ చేస్తాడని సడన్గా ఒకసారి ఆగుతాం.
సూపర్.
అంటే it's not a soft film at all.
ఓహో, తెలుసు కదా, టైటిల్ సాఫ్ట్.
టైటిల్ సాఫ్ట్గా ఉంటుంది,
సో ఇప్పటిదాకా మీరు సాఫ్ట్నే రిలీజ్ చేశారు.
రిలీజ్ చేస్తున్నాం అంతే.
ఆ, అది కొంచెం ఉంది దీంట్లో, ఎక్కువ ఎక్కువ కూడా చేయొద్దు.
ట్రైలర్ మీరు చూసిన దానిలో ఆ,
అదే should be surprise, surprise అవ్వాలి.
అసలు కథ అయితే అసలు ఓపెన్ చేయట్లేదు అన్న.
ఓకే,
థియేటర్లో చాలా పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది.
all the best,
Thank you, మీకు కూడా all the best.
thank you very much.
Thank you అన్న.
So let's hope the best and let's see.